Hi friends, welcome to my channel. Friends, ఎవరైనా మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో చేయడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి స్టోరీ లేకైతే వెళ్దామా? స్టోరీ నేమ్ వచ్చేసి చివరి మెసేజ్. రాహుల్, ప్రియా ఇద్దరు ఒకే కాలేజీలో చదువుతూ ఉంటారు. రాహుల్ చాలా కూల్గా, నెమ్మదిగా ఉండే అబ్బాయి. ప్రియా ఒకసారి నవ్వితే ప్రపంచం ఆగిపోయినట్టుగా అనిపించేంతగా ఉండే అమ్మాయి. ఒకరోజు రాహుల్ ధైర్యం చేసి ప్రియకి ఒక చిన్న చీటీ ఇస్తాడు. నీ నవ్వు నా జీవితానికి కారణం అవుతుందేమో అని ఇస్తాడు. ఆ మాటతో మొదలైన పరిచయం క్రమంగా ప్రేమగా మారుతుంది. రోజు ఫోన్ కాల్స్, చాటింగ్స్, చిన్న చిన్న జాగ్రత్తలు, జీవితం అందంగా మారింది. రెండు సంవత్సరాల ప్రేమ తర్వాత ప్రియకి కొత్త ఫ్రెండ్స్ సర్కిల్ వచ్చింది. రాహుల్ను తగ్గించింది, మాట్లాడడం తగ్గించింది. రాహుల్ అడిగాడు, ప్రియా ఏమైంది? నేను ఏదైనా తప్పు చేశానా అని అడుగుతాడు. ఆమె మాత్రం చల్లగా నవ్వుతూ, ఇది ప్రేమ కాదు రాహుల్, ఇది కేవలం ఒక ఫీలింగ్ మాత్రమే. నేను ముందుకు వెళ్తున్నాను. ఆ మాట విన్న రాహుల్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. కళ్ళల్లో నీరు, గుండెల్లో బరువు. మూడేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు రాహుల్కి ప్రియా నుంచి ఒక మెసేజ్ వచ్చింది. హ్యాపీ బర్త్డే రాహుల్, నువ్వు బాగున్నావని ఆశిస్తున్నాను అని ఒక మెసేజ్ వస్తుంది. రాహుల్ ఫోన్ చూసి చిరునవ్వు నవ్వాడు. రాహుల్కి ప్రియా అంటే ప్రాణం. ఆమె నవ్వు, మాటలు, అలవాట్లు అన్నీ అతని జీవితంలో ఒక భాగంగా మారిపోయాయి. కానీ ఇప్పుడు ఆ ప్రియ దూరం అవుతుంది. రోజు ఒక కాల్ కూడా రాకపోతే రాహుల్ తట్టుకోలేకపోతాడు. మెసేజ్ చేస్తాడు, కాల్ చేస్తాడు, కానీ ప్రియా బిజీ అని చెప్పి తప్పించుకుంటుంది. ఒకరోజు రాహుల్ ఎదురుగా నిలబడి అడిగాడు, ప్రియా, నీలో మార్పు ఎందుకు కనిపిస్తోంది? మన ప్రేమ ఇంత తేలికగా మారిపోగలవా? ప్రియా కళ్ళలోకి చూడకుండా అంది, రాహుల్, మనకి భవిష్యత్తు లేదు. నేను ఇప్పుడు నా కెరీర్ మీద దృష్టి పెట్టాలి. నీతో మాట్లాడితే నేను ఆ దృష్టి పెట్టలేను అనేసి సైలెంట్ అవుతుంది. ఆ రోజు తర్వాత రాహుల్ ప్రియతో మాట్లాడలేదు. ప్రతి ఉదయం ఫోన్ చూసి ఆ మెసేజ్ కోసం ఎదురు చూసేవాడు. కానీ స్క్రీన్ మీద నో న్యూ మెసేజ్ అని మాత్రమే కనిపించేది. ప్రియా లేకపోవడం అతని జీవితంలో శూన్యతను తెచ్చింది. కాఫీ షాప్లో వారు కూర్చున్న టేబుల్కి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేసేవాడు. కానీ ఎదురు కుర్చీలో ప్రియా ఉండదు. రాత్రిళ్ళు రాహుల్ ఫోటోలు చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఒక ఫోటో మీద తన వేలతో తాకుతూ, తాకుతూ నిశ్శబ్దంగా చెప్తాడు. నిన్ను మర్చిపోవడం కాదు ప్రియా, నిన్ను లేకుండా బ్రతకడం నేర్చుకుంటున్నా. ఒకరోజు అతనికి ప్రియా పెళ్లి కార్డు వచ్చింది. అతను ఆ కార్డును చూసి చిరునవ్వు నవ్వుతాడు. నీ నవ్వు చూడడం నా కోరిక. అది నా వల్ల కానప్పటికీ కనీసం సంతోషంగా అయినా ఉండు అని ఉంటుంది. రాత్రి చివరిసారి మెసేజ్ టైప్ చేశాడు. ధన్యవాదాలు ప్రియా, నన్ను ప్రేమించడం నేర్పించినందుకు, విడిచి వెళ్ళిపోతున్నందుకు అని మెసేజ్ చేస్తాడు. బయట వర్షం కురుస్తోంది. ఆ చినుకులు రాహుల్ మనసులోని జ్ఞాపకాలను తడుపుతున్నాయి. ప్రియ వెళ్ళిపోయిన తరువాత అతని జీవితం ఖాళీగా మారింది. అయినా ఆమెను ద్వేషించలేకపోయాడు. ఒకరోజు ప్రియ పెళ్లి రోజు వచ్చింది. రాహుల్ దూరంగా మండపం వెలుపల నిలబడి చూశాడు. ఆమె సంతోషంగా నవ్వుతూ ఉంది. అతని కళ్ళల్లో కన్నీరు, కానీ గుండెల్లో ఓ చిన్ని ఆనందం. అయినా సంతోషంగా ఉందే, అంతే చాలు. వివాహం అయిపోయిన తరువాత రాహుల్ చివరిసారి ఆమెకు ఒక లేఖ రాశాడు. ప్రియా, మన మధ్య ఉన్నది కేవలం ప్రేమ కాదు, జీవితం. నువ్వు వెళ్ళిపోయినా నా మనసులో నీకు ప్రత్యేక స్థానం ఎప్పటికీ ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉంటే అదే నా సంతోషం. నిన్ను విడిచిపెట్టడం బాధగా ఉంది, కానీ నిన్ను కోల్పోయిన ప్రేమ మాత్రం ఎప్పటికీ కోల్పోలేను. ఆ లేఖను రాయగానే రాత్రంతా వర్షం పడుతూనే ఉంది. రాహుల్ కళ్ళల్లో మాత్రం నిద్ర రాలేదు. ప్రియా జ్ఞాపకాలు, ఆమె నవ్వు, ఆమె వదిలిన మౌనం ఇవన్నీ గుండెల్లో తిరుగుతున్నాయి. మరుసటి రోజు ఉదయం సూర్యుడు కాంతులు చిమ్మాడు. రాహుల్ సముద్ర తీరంలో నడుస్తూ ఒక కొత్త ఊపిరి తీసుకున్నాడు. తనలో తానుగా చెప్పుకున్నాడు, ఇదే జీవితం. వెళ్ళిపోయిన వారిని మరిచి మనల్ని మనం మళ్ళీ కనుక్కోవడం అని మనసులో అనుకుంటూ కొన్ని నెలల తరువాత రాహుల్ తన పని మీద దృష్టి పెడతాడు. పాత ఫోటోలు, జ్ఞాపకాలను డిలీట్ చేస్తాడు. రాహుల్ తన గుండె నొప్పిని నవ్వుగా మార్చుకోవడం నేర్చుకున్నాడు. ప్రియా జ్ఞాపకాలు ఇంకా మనసులో ఉంటూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటిని బాధగా కాకుండా పాఠంగా చూస్తున్నాడు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడికి ట్యూషన్ చెప్తున్నప్పుడు ఆ పిల్లవాడు నవ్వుతూ అన్నాడు, అన్నా, నీ నవ్వు చాలా బాగుంటుంది అని అంటాడు. ఆ మాట రాహుల్ మనసులో ఏదో వెలిగించినట్టు అవుతుంది. అతను అనుకుంటాడు, ఇక మీదట నా నవ్వు ఎవరి కోసం కాదు, నా కోసమే అనుకుంటాడు. సమయం క్షేమంగా గాయాలను మాన్పింది. ప్రియా జ్ఞాపకం ఇప్పుడు ఒక మధురమైన బాధగా మారింది. దాని మధ్యలో రాహుల్ కొత్త ఆశతో జీవించడం మొదలు పెడతాడు. చివరగా అతని డైరీలో ఇలా రాశాడు. ప్రేమ అనేది ఎప్పుడూ కలిసిపోవడమే కాదు. కొన్నిసార్లు దూరంగా ఉండి కూడా ఎవరో సంతోషంగా ఉన్నారని తెలుసుకోవడమే నిజమైన ప్రేమ. ఒక సాయంత్రం రాహుల్ తన ఆఫీసు నుంచి ఇంటికి వెళ్తూ రోడ్డు సిగ్నల్ దగ్గర ఆగాడు. అప్పుడే ఎదురుగా ఒక కారు ఆగింది. దానిలో ప్రియా ఉంది. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం, అతని కళ్ళల్లో నిశ్శబ్దం. రెండు క్షణాలు ఎవరూ మాట్లాడలేదు. సిగ్నల్ గ్రీన్ అయింది. కారు ముందుకు వెళ్ళిపోయింది. కానీ రాహుల్ మనసులో ఆ క్షణం మాత్రం నిలిచిపోయింది. తర్వాత రాత్రి డైరీలో రాసుకున్నాడు. జీవితం విచిత్రం. ఒకప్పుడు మనం కలిసినప్పుడు సమయం ఆగిపోవాలని కోరుకున్నాను. ఇప్పుడు మాత్రం ఒక్క క్షణం కూడా నిలవలేకపోయాలని అనిపించింది. అతను లోతుగా శ్వాస తీసుకుని ఫోన్ను సైలెంట్లో పెట్టి కళ్ళు మూసుకున్నాడు. పాత జ్ఞాపకాలకి ధన్యవాదాలు చెప్పి వాటిని మనసులోనే సమాధి చేశాడు. సంవత్సరం గడిచింది. రాహుల్ ఇప్పుడు ఒక ఎన్జీఓలో వాలంటీర్గా పనిచేస్తున్నాడు. అనాథ పిల్లలకు చదువు చెప్పడం, చిన్నవాళ్ళకి నవ్వు పంచడం అతని జీవితమైంది. ఒకరోజు అక్కడ ఒక కొత్త వాలంటీర్ వచ్చారు, ఆశ. ఆమె నవ్వు, సాయం చేయాలనే మనసు రాహుల్కి సాంత్వన ఇచ్చింది. ఆమెతో మాట్లాడుతుంటే రాహుల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. ఆశ రావడంతో రాహుల్లో మళ్ళీ వెలుగు వచ్చింది. ఆమె నవ్వు, మాటలు, ఆ సానుభూతి ఇవన్నీ అతని హృదయంలో కొత్త ఆశను నింపాయి. ఒకరోజు ఇద్దరు పిల్లలతో కలిసి ఆటలు ఆడుతున్నారు. ఆ సమయంలో ఆశ అంది, రాహుల్, నీ కళ్ళలో చాలా నొప్పి ఉంది. కానీ ఆ నొప్పిని వెనుక ఒక బ పెద్ద మనసు ఉంది. రాహుల్ చిరునవ్వు నవ్వి చెప్పాడు, మునుపెన్నడో ఎవరో ఆ మనసును ముక్కలుగా చేశారు. ఇప్పుడు వాటిని మళ్ళీ కలుపుకోవడమే నా ప్రయత్నం. ఆశ అతని భుజంపై చేయి వేసి అంది, మనసు విరిగినా ప్రేమ మాత్రం చనిపోదు రాహుల్. దాన్ని మళ్ళీ పుడతాననే ధైర్యం ఉన్నవారే నిజమైన ప్రేమికులు. ఆ మాటలు రాహుల్ మనసును కదిలించాయి. ఏదో లోపల పగిలిపోయిన గోడ మెల్లగా కూలిపోతుంది. మళ్ళీ ప్రేమ అనే పువ్వు తనలో పూస్తున్నట్టు అనిపిస్తుంది. రాత్రి ఇంటికి వెళ్ళి డైరీలో రాశాడు, ప్రియా నన్ను విడిచిపోయింది, కానీ ప్రేమను కాదు. ఇప్పుడు ఆ ప్రేమ మరో రూపంలో ఆశలా పుడుతోంది. బహుశా ఇదే నిజమైన పునర్జన్మ అనుకుంటాడు. ఒక చల్లని ఉదయం సముద్ర తీరంలో రాహుల్, ఆశ ఇద్దరు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. తన జీవితంలో ఒకప్పుడు చీకటిగా ఉన్న రోజు ఇప్పుడు నవ్వులు వెలుగులు మెరిచాయి. ఆశ అతనికి కాఫీ ఇచ్చి చిరునవ్వు నవ్వింది. రాహుల్, నువ్వు ఇప్పుడే వేరే వ్యక్తిలా ఉన్నావు. నీ కళ్ళల్లో మళ్ళీ జీవం కనిపిస్తోంది. రాహుల్ మెల్లగా అన్నాడు, ఒకప్పుడు నేను ప్రేమను కోల్పోయాను అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, నిజమైన ప్రేమ ఎప్పుడూ మనలో నుంచే పుడుతుంది. ఆశ కళ్ళలో మెరిసిన ఆ చిన్న చుక్క ఆనందం అతని గుండెని నింపింది. తర్వాత రాహుల్ తన డైరీ చివరి పేజీలో రాశాడు, ప్రియా నన్ను విడిచిపోయిన రోజు నేను చనిపోయానని అనుకున్నాను. కానీ ఆశ నన్ను మళ్ళీ బ్రతికించింది. ప్రేమ అంటే కలిసిపోవడం కాదు, మనసును మళ్ళీ ప్రేమించడం నేర్చుకోవడం. సముద్ర అలలు తీరాన్ని తాకుతున్నాయి. ఆశ రాహుల్ చేతిని పట్టుకునింది. ఇక మనం కలిసి ఆ పిల్లల భవిష్యత్తు రాయాలి రాహుల్. అదే మన ప్రేమకు అర్థం.
కెమెరా దూరం అవుతుంది. సముద్రం పక్కన ఇద్దరు నవ్వుతూ నిలబడి ఉన్నారు. పిల్లల నవ్వులు, గాలి, ఊపిరి, సూర్యకాంతి అన్నీ కలిసి ఒక కొత్త జీవితం మొదలైందని చెబుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఆశ, రాహుల్ వాళ్ళ ప్రేమ కథ. ఈ కథలో ప్రియా వచ్చి రాహుల్కి మళ్ళీ పునర్జన్మ ఇచ్చిందని మనం అనుకుందాం. ఓకేనా?